మంత్రి Uttam Kumar Reddy మాట్లాడుతున్నారు, ఇప్పుడు లైవ్ చూద్దాం.
వీళ్ళు మొదలుపెట్టిన అక్కడ భద్రాద్రి యాదాద్రి పవర్ ప్లాంట్స్ కి ఎక్కడ డిమాండ్ ఉండదు అని చెప్పి దాన్ని ఆపిన వీళ్ళు ఏదో అబద్ధాలు మాట్లాడుతున్నారు, ఏదో పెద్ద పెద్ద ఫిగర్లు మాట్లాడిండు. మేము వచ్చినప్పుడు ఆరు వేలు ఏడు వేల మెగావాట్లు ఉండే, మేము పద్నాలుగు వేల మెగావాట్లు చేసినామని. అన్ని అబద్ధాలే. వాళ్ళు పూర్తి చేసిన ఏకైక ప్రాజెక్టు, వాళ్ళు మొదలుపెట్టి పూర్తి చేసిన ఏకైక ప్రాజెక్టు భద్రాద్రి పవర్ ప్లాంట్. అది కూడా అది కూడా ఒక అవుట్డేటెడ్ సబ్ క్రిటికల్ టెక్నాలజీతో శాశ్వతంగా తెలంగాణ ప్రజలపై ఎక్కువ యూనిట్ కాస్ట్ వచ్చే ప్రాజెక్ట్ తప్పితే మరొకటి లేదు. తతిమై ఎక్కువ శాతము సోలార్ పవర్ ప్రాజెక్ట్స్, అది ట్వంటీ పర్సెంట్ పిఎల్ఎఫ్ మీద నడుస్తాయి. అవి ప్రైవేట్ పెట్టుబడులతో వచ్చినాయి. వీళ్ళు మొదలుపెట్టిన, వీళ్ళ హయాంలో మొదలుపెట్టిన మరొక ప్రాజెక్టు, విద్యుత్ ప్రాజెక్టు లేదు అని చెప్పి నేను మనం చేస్తున్నా. యాదాద్రి పవర్ ప్రాజెక్టు ఏళ్ల తరబడి కాస్ట్ ఓవర్ రన్ మూడింతలు నాలుగింతలు అయిపోయి ఇంకెక్కడో ఇంకా మెల్లగా నడుస్తున్నది. సో పవర్ విషయంలో వాళ్ళేదో గొప్పలు సాధించిన విషయం ఇది అబద్ధము. ప్రస్తుత ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల కరెంటు పాలసీ మేము కొనసాగిస్తున్నాం. రాష్ట్రంలో ఎక్కడ కూడా ఒక్క నిమిషం కూడా పవర్ ఫెయిలియర్ లేదు అని చెప్పి నేను మనం చేస్తున్నా. వ్యవసాయానికి కానీ, వ్యాపారానికి కానీ, ఇండ్లకి కానీ. దానికి అదనంగా మేము ఇండ్లకి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తున్న విషయం కూడా మరి తెలంగాణ ప్రజానీకానికి తయారు చేస్తున్నాం. ఇంకో విషయం, మరి ఏదో మేము గొప్ప గొన్నం అది ఇది అని అంటున్నాడు. సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఈరోజు నేను మీకు మనవి చేస్తున్నా, రాష్ట్రంలో మీరు మొత్తం రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఏడు వేల ఒక వంద నలభై తొమ్మిది ప్రొక్యూర్మెంట్ సెంటర్లు కొన్ని ప్రారంభించినాం, కొన్ని ప్రారంభిస్తున్నాము. రైతులు పండించిన ప్రతి గింజని ఎంఎస్పికి కొనుగోలు చేయబోతున్నాము. రైతుల నుంచి రైతులు పండించిన ధాన్యాన్ని ఏ మిల్లర్ అయినా ఏ వ్యాపారైనా ఎంఎస్పి కంటే ఒక్క రూపాయి తక్కువ కొన్నా కఠిన చర్యలు తప్పవు అని చెప్పి కూడా ఈరోజు సివిల్ సప్లైస్ మినిస్టర్గా నేను మనవి చేస్తున్నా.
అదేవిధంగా పంటల గురించి మాట్లాడిన పెద్ద మనిషి, అసలు ఎంత విడ్డూరమైన విషయం, వికారమైన విషయం అంటే, నేను పార్లమెంట్లో క్రాప్ ఇన్సూరెన్స్ గురించి క్వశ్చన్ రేజ్ చేస్తే ఏమని, భారతదేశంలో క్రాప్ ఇన్సూరెన్స్ ఏ రాష్ట్రంలో ఏ స్కీమ్ నడుస్తుంది, మరి పంట నష్టానికి ఎంత, ప్రీమియం సంగతి ఏంటిది అన్ని మాట్లాడితే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో క్రాప్ ఇన్సూరెన్స్ పంట బీమా లేని ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని పార్లమెంట్లో జవాబు చెప్పిండ్రు. కొద్దిగా మాట్లాడే పెద్ద మనుషుల సిగ్గుశరం ఉండాలి. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో క్రాప్ ఇన్సూరెన్స్ లేని రాష్ట్రం ఒక్క తెలంగాణ రాష్ట్రమే. క్రాప్ ఇన్సూరెన్స్ ఇవ్వలేదు. ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎక్కడ పంట నష్టం జరిగినా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ మొత్తం భారతదేశంలో కానీ రైతులకి నష్టపరిహారం వచ్చేది. ఈయన ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ స్కీము రద్దు చేసిండు. తెలంగాణ రైతాంగానికి క్షమాపణ చెప్పాలి. మేము ప్రతిపక్ష శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా అనేక సందర్భాల్లో డిమాండ్ చేస్తే అసలు పట్టించుకొని కేసీఆర్ నిన్న ఏదో పంట నష్టంలో ఏం చేస్తాడో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా చాలా సంవత్సరాలు వడగండ్ల వాన వల్ల, వరదల వల్ల, కరువు వల్ల పంట నష్టం జరిగితే రూపాయి ఇవ్వలే. నువ్వు పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద డిమాండ్ చేస్తావు. కేవలం ఎన్నికలు వస్తున్నాయని లాస్ట్ ఇయర్ కొంత ఏదో ఒక రెండు జిల్లాలకు పోయి డ్రామా చేసి ఏదో ప్రకటించిండ్రు, అక్కడ కూడా పైసలు ఇవ్వలే. దయచేసి ఇది రైతులందరూ గమనించాలని చెప్పి మేము మనవి చేస్తున్నాం. అదేవిధంగా అసలు ఇరిగేషన్ గురించి మాట్లాడే అర్హత ఉందా కేసీఆర్ నీకు అని చెప్పి అడుగుతున్నా. తెలంగాణ రాష్ట్రాన్ని, రైతాంగాన్ని, ఇరిగేషన్ సెక్టర్ని సర్వనాశనం చేసింది కేసీఆర్ అనే వ్యక్తి. కమిషన్ల కకృతి కోసం అనాలోచిత విధానాలతో డిజైన్ లేదు, ప్లానింగ్ లేదు, ఆ సరే కన్స్ట్రక్షన్ లేదు, ఇరిగేషన్ సెక్టర్ని సర్వనాశనం చేసింది కేసీఆర్ అనే వ్యక్తి అని చెప్పి నేను మనం చేస్తున్నా. సిగ్గుపడాలి, తల వంచుకోవాలి, యావత్ తెలంగాణ రైతాంగానికి క్షమాపణ చెప్పాలి. మీరు చేసిన అసలు ఆ కకృతి, ఆ కరప్షను, ఆ గ్రీడు, ఆ lack of design, lack of planning, ఎక్కువ ఎక్కువ మాట్లాడడం, నేను ఇరిగేషన్ మంత్రిగా ఆన్ రికార్డ్ చేస్తున్నా, చెప్తున్నా ఇలా స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇరిగేషన్ సెక్టర్ని ఈ స్థాయిలో ఎవరు నాశనం చేయకపోయి ఉండొచ్చు. స్వతంత్ర భారతదేశంలో ఇరిగేషన్ ప్రాజెక్టుల నుంచి ఎవరు ఇంత దోపిడీ చేసుకున్నకపోయి ఉండొచ్చు. ఇంత అనాలోచిత విధానాలు, ఇంత అసమర్థత, ఇంత యాడ్హాక్ విధానాలతో తెలంగాణలో ఇరిగేషన్ సెక్టర్ని నాశనం చేసి ఈరోజు మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే ఎట్లా? కాళేశ్వరం గురించి మాట్లాడతారా మీరు? మినిమం కామన్ సెన్స్ ఉండాలి, కొంత షేమ్ ఫీల్ కావాలి. అరే మేము ఇప్పటికే తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టినవే, తెలంగాణ ప్రజల జీవితాలు తాకట్టు పెట్టి, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లల మనందరి జీవితాలు తాకట్టు పెట్టి high cost short term loans తీసుకొచ్చి నువ్వు ప్రాజెక్ట్ కడితే అది కూలిపోతే మరీ ఈ విధంగా నిన్న ఆయన మాట్లాడడం చాలా చాలా ఇది విడ్డూరంగా వికారంగా ఉందని చెప్పి నేను మనం చేస్తున్నా. నేను ఎప్పుడూ కొద్దిగా హార్ష్గా అతిశయోక్తిగా మాట్లాడను, బట్ నేను ఆయన మాట్లాడే తీరు నాకు చాలా చాలా ఇది అరే ఇంత సిగ్గు లేకుండా ఉంటారు ఎవరన్నా? అంటే మీరు కట్టి ప్రాజెక్టు మీరు కట్టిన ప్రాజెక్టు కూలిపోయి మీ హయాంలోనే కూలిపోయి అదో హా హా ఊ అంటున్నాడు ఆయన. ఏదో ఒక పిల్లలు కూలిపోతే ఓకేనా అంటాడు. ఏంటిది అది? ఇంకెక్కడో కూలిపోలేదా, ఇది కూలిపోతే ఏంది అంటున్నాడు ఆయన. అమెరికాలో ఎక్కడ కూలిపోయిందట. ఏంది అసలు, ఏంది ఆ మాటలు? మరి ఇంత సిగ్గుదప్పు ఉండడం ఇది సరైంది కాదు కేసీఆర్ గారు అని చెప్పి నేను మనం చేస్తున్నా. మీకు కొన్ని విషయాలు చెప్పాలి, మళ్ళీ చెప్తున్నా. ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో గతంలో తుమ్మిడిహెట్టి బ్యారేజ్ కింద ముప్పై ఎనిమిది వేల కోట్లున్న ప్రాజెక్టు ఎనభై వేల కోట్లకు పెంచిండ్రు. ఇది అదే అదే ఆయకట్టుకి సిడబ్ల్యూసి అప్రూవల్ ఎనభై వేల కోట్లకు తీసుకున్నారు. ఆ తర్వాత ప్రాజెక్టు లక్ష ఇరవై ఏడు వేల కోట్లకు పెంచిండ్రు. ఇప్పుడు ఆ ప్రాజెక్టు పూర్తి చేయాలంటే లక్ష నలభై ఏడు వేల కోట్లు అవుతుంది. అంటే ఏంటిదంటే ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి, తెలంగాణ ప్రజానీకాని మీద రైతాంగం మీద భారం ప్రతి సంవత్సరం కేవలం ఫైనాన్స్ కాస్ట్ పదిహేను వేల కోట్లు. అన్ని కాళేశ్వరం ప్రాజెక్టు రిపేర్ అయ్యి మళ్ళీ అన్ని పంపులు నడిస్తే ఎలక్ట్రిసిటీ బర్డన్ పదివేల కోట్లు. అయినా సరే మీరు కట్టిన ప్రాజెక్టు నీళ్ళు ఇస్తున్నా అంటే అది మీ మీ కండ్ల ముందే కూలిపోయి అదేదో అట్లా చేస్తే బాగుండు ఇట్లా చేస్తే బాగుండు అని చెప్పడం ఇది ఇంతకంటే మరి వికారమైన విషయం ఉండదు. అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉండగానే మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయింది. వాళ్లే నీళ్ళు వదిలిపెట్టేసిండ్రు. ఎట్లా బ్యారేజ్ కూలిపోతుందో ఏమో అని తెలిసి వాళ్ళే నీళ్ళు వదిలిపెట్టిండ్రు. ఆహా, ఇప్పుడు అది మీరు ఆ పంపు చేయకపోయినరు, అది చేయకపోయింది, చేయకపోయింది, ఏం మాటలు అవి? మరి తర్వాత అన్నారం బ్యారేజ్లో కూడా అదే లీకులు మొదలైనాయి. భారతదేశంలో ఈ డ్యామ్లు బ్యారేజీల మీద constitutional body National Dam Safety Authority వాళ్ళు లిఖిత పూర్వకంగా ఇచ్చిండ్రు, మీరు నీళ్లు స్టోర్ చేయొద్దు అని. నీ ఉచిత సలహాలు తమరి ఎక్స్పర్ట్ అడ్వైస్ కంటే ఎన్డిఎస్ఏ కొంత మోర్ ఎక్స్పర్ట్స్ అని మేము అనుకుంటున్నాం. ఓకే ఓకే అందుకోసమే మేము ఎన్డిఎస్ఏ సలహా మీద పోతున్నాం. సరే, అయినా సరే మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఈ అక్టోబర్లో రెండు వేల ఇరవై మూడు అంటే మేము అధికారంలో వచ్చింది డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు. అప్పుడు ఇరవై మూడు టీఎంసీల నీళ్లు సముద్రంలో వదిలిపెట్టిన వదిలిపెట్టింది కేసీఆర్ ప్రభుత్వమే. అదేవిధంగా చాలా స్పష్టంగా రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ బ్యారేజీల్లో జరుగుతున్న లీకేజీలు, ప్రాబ్లమ్స్ అనేక సందర్భాల్లో నోటీస్ అయ్యి అప్పుడే వీళ్ళు సరిగ్గా రెక్టిఫికేషన్ తీసుకుంటే ఇప్పుడు ఈరోజు ఈ పరిస్థితి రాకపోయేది. కేఆర్ఎంబి గురించి ఏదో మాట్లాడతాడు. అసలు విచిత్రమైన విషయం, ఈ పెద్ద మనిషి పోయి ఈ పెద్ద మనిషి పోయి కేఆర్ఎంబికి అప్పచెప్పడానికి ఒప్పుకొని వచ్చిండు. తొమ్మిదేండ్ల పాటు ప్రతి సంవత్సరం యునానిమస్ గా వీళ్ళు వాళ్ళు పోయి మేము కృష్ణా ప్రాజెక్టులు కేఆర్ఎంబి అప్పచెప్తామని చెప్పొచ్చిండ్రు. మేము మేము అధికారంలో వచ్చినాక పారదర్శకంగా శాసనసభలో చర్చ పెట్టి ఏకగ్రీవ తీర్మానం చేసి కృష్ణా ప్రాజెక్ట్స్ కేఆర్ఎంబికి అప్పజెప్పము అని శాసనసభలో మేము చర్చ పెట్టింది మీరందరూ చూసిండ్రు. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడతారండి? ఇక విచిత్రమైన విషయం. ఇంకో విషయం, వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు జూలై ట్వంటీ ట్వంటీ త్రీ ముఖ్యమంత్రి ఇరిగేషన్ మినిస్టర్గా ఉంటూ ఒక రివ్యూ పెట్టి ఒక రివ్యూ పెట్టి గోదావరి అండ్ కృష్ణా బేసిన్లో సరిపోను నీళ్లు లేవు అని చెప్పి ఆ తర్వాత ఏది జూలై ట్వంటీ ట్వంటీ త్రీ ఎవరు ముఖ్యమంత్రి? కేసీఆర్. ఎవరు ఇరిగేషన్ మినిస్ట్రీ? కేసీఆర్. మీటింగ్ పెట్టి నీళ్లు సరిపోను లేవు, ఆ డేట్ తర్వాత ఇరిగేషన్ కి నీళ్లు తగ్గించేసేయాలి, కేవలం డ్రింకింగ్ వాటర్ కోసమే నీళ్లు కాపాడుకోవాలి అని ఆయన తీసుకున్న నిర్ణయం ఇది. This is an officially on record, second July twenty twenty three. ఇప్పుడు నువ్వు వచ్చి లబో దివో మొత్తుకుంటే ఏమన్నట్టు అంటే నువ్వు తీసుకున్న నిర్ణయమే అది. అదేవిధంగా తప్పుడు అంకెలు, నిన్న మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ అనబోయి ఇంకేదో అన్నాడు. డెఫినెట్లీ మేము అధికారంలో వచ్చింది డిసెంబర్ ఏడో తారీఖున, వర్షాకాలం మీ ఉన్న సమయంలో వచ్చిపోయింది అది. వర్షాలు తక్కువ పడ్డాయి, రిజర్వాయర్స్ నీళ్లు తక్కువ ఉన్నాయి. దాన్ని ఎంత ఏ విధంగా ఈ క్రైసిస్ సిచ్యువేషన్ డీల్ డీల్ చేస్తున్నాం, రైతులను ఆదుకోవడానికి, వేసవి కాలంలో ఎండాకాలంలో మంచినీళ్ళ కోసం కొంత నీళ్లు రిజర్వ్ చేసుకోవడానికి మేము పూర్తి ఒక వరుస రివ్యూలతో దాన్ని సిచ్యువేషన్ని హ్యాండిల్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారి స్థాయిలోనే ఇరిగేషన్ అండ్ ఆర్డబ్ల్యూఎస్ రెండూ కలిపి పలు రివ్యూ మీటింగ్లు కూడా జరిగినాయి. అదేవిధంగా మిషన్ భగీరథ అంటాడు. ఇంకో నాది నాది పార్లమెంట్ అనుభవం చెప్పాలి. నేను పార్లమెంట్లో ఒక క్వశ్చన్ వేసిన, ఏమని, అసలు ఈ మిషన్ భగీరథకి ఎంత ఖర్చు పెట్టిన మీరు, ఎంత అప్పులు తీసుకొచ్చిండ్రు, ఎన్ని ఇళ్ళకి నీళ్ళు ఇచ్చిండ్రు అని. పార్లమెంటులో అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన జవాబు మొత్తం సుమారు నలభై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టిన అప్పు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో తొంభై తొమ్మిది పర్సెంట్ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ ఇండ్లకి కొత్తగా మీరు నల్లాలు పెట్టి నీళ్ళు ఇస్తున్నారని చెప్పి జవాబు చెప్పినాడు వీళ్ళు. పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం. మిషన్ భగీరథ టోటల్ ఫెయిలియర్ అయింది. మిషన్ భగీరథ మీకు కమిషన్ భగీరథ అయింది కాబట్టి ఇప్పుడు నీ మంచినీళ్ళ ప్రాబ్లం ఉంది. దయచేసి మీరు గమనించాలి, మిషన్ భగీరథ నిజంగానే వీళ్ళు సరిగ్గా నిర్వహించి కమిషన్ల కక్కుర్తి లేకుంటే వాళ్ళు చెప్పినట్టు కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంట్కి ఇచ్చిన జవాబులో ninety nine point nine percent అన్ని ఇండ్లకి, తెలంగాణలో అన్ని ఇండ్లకి కొత్త నల్లాలు ఇచ్చి ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ ఇచ్చుంటే ఈరోజు ప్రాబ్లం రాకపోయేది. అందులో కమిషన్ల కక్కుర్తి, కరప్షను సరిగ్గా అది నిర్వహించినందుకే ఈరోజు తెలంగాణలో ప్రాబ్లం వస్తుంది. అదేవిధంగా కొన్ని అంకెలు కూడా మీకు చెప్పాలి.
జూరాలలో ఈ రోజు వరకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వచ్చిన ఇన్ఫ్లోస్ నూట యాభై నాలుగు టీఎంసీలు. గత ప్రభుత్వాలు ఎంత వచ్చినాయండి గత గత సంవత్సరాల్లో? ఈ సంవత్సరం నూట యాభై నాలుగు టీఎంసీలు. రెండు వేల ఇరవై మూడులో పన్నెండు వందల ఇరవై తొమ్మిది టీఎంసీలు. ప్లీజ్ ఫిగర్స్ జాగ్రత్తగా నోట్ చేసుకోవాలి. ఈ సంవత్సరం వచ్చిన inflows one fifty four T M C జూరాలలో. Two thousand twenty three వచ్చిన T inflows twelve twenty nine T M C, almost ten times. Twenty twenty టూలో వచ్చిన inflows eight eighty five T M C. Twenty twenty వన్లో వచ్చిన టీ ఇన్ఫ్లోస్ పదమూడు వందల టీఎంసీలు, పదమూడు వందల ఆరు పాయింట్ టూ ఫైవ్ టీఎంసీలు. మరి ఇది ప్రకృతి వైపరీత్యమా మరి ఇంకేదైనా తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. అదేవిధంగా ఇంకొన్ని ఫిగర్స్ మీకు చెప్తా. నాగార్జున సాగర్లో నిజంగా కృష్ణా బేసిన్కి, కృష్ణా నదిపై ఉన్న ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఖమ్మం ఆయకట్టుకి మోసం చేసింది కేసీఆర్. కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి దోస్తీతో వాళ్ళు పోతిరెడ్డిపాడు సామర్థ్యం పెంచుకున్నా, అక్కడ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కృష్ణా నది శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి నీళ్లు ఎత్తుకపోయినా, ముచుమర్రి నుంచి నీళ్లు ఎత్తుకపోయినా, ఎవ్రీడే పది టీఎంసీలు ఎత్తుకపోయినా, ఇల్లీగల్ గా మన నీళ్లు తీసుకపోయినా నోరు మెదపని ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి గారితో రోజు హలాయి బలాయి చేసుకుంటూ వాళ్ళ ఎలక్షన్లకు కూడా ఇక్కడి నుంచి పైసలు పంపిస్తూ కృష్ణా నదీ జలాలు వాళ్ళు ఆ ఇల్లీగల్ తీసుకు డైవర్ట్ చేస్తుంటే మాట్లాడకుండా ఈ రోజు ఆయన మొసలి కన్నీళ్లు కాల్స్తుంటే ఇది ఎంత వికారమైన విషయం ఆలోచన చేయాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా నేను అంకెలతో సహా శాసనసభలో నిర్మించిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా కృష్ణా నదీ జలాలు ఆంధ్రాకి తక్కువ డైవర్ట్ అయినాయి, ప్రత్యేక తెలంగాణలో ఎక్కువ డైవర్ట్ అయినాయి. ఇది కేసీఆర్ అసమర్థత. కేసీఆర్ జగన్ కలిసి మరి ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్ జిల్లా ప్రజలపై, రైతులపై చేసిన కాన్స్పిరసీ ఇది. మరి ఇప్పుడు నాగార్జున సాగర్లో దయచేసి అది అది మీరు చాలా జాగ్రత్త నోట్ చేసుకోవాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ హయాంలో కృష్ణా నదీ జలాలు ఆంధ్రాకి ఇల్లీగల్ గా ఎక్కువ డైవర్ట్ అయినాయి. ఇది ఆన్ రికార్డ్ ఫిగర్స్ తో సహా నేను శాసనసభలో కూడా పెట్టడం జరిగింది.
ఇప్పుడు నాగార్జున సాగర్ నుంచి మాట్లాడిన పెద్ద మనిషి, నాగార్జున సాగర్లో ఇప్పుడు వాటర్ అవైలబిలిటీ అప్రాక్సిమేట్గా నూట ముప్పై టీఎంసీలు ఉంది. టోటల్ కెపాసిటీ మూడు వందల పన్నెండు టీఎంసీ. లాస్ట్ ఇయర్ ఇదే రోజుకి నాగార్జున సాగర్లో ఎంత అవైలబుల్ ఉంది? నూట నూట అరవై టీఎంసీలు. దయచేసి గమనించాలి. Now about one thirty five, last year about one sixty seven T M C. మరి అదేవిధంగా ఇంకొక విషయం కూడా, నారాయణపూర్ డ్యామ్ కర్ణాటకలో అక్కడి ప్రభుత్వం క్రాప్ హాలిడే డిక్లేర్ చేసినందుకు ఈసారి ఆ రీజనరేటెడ్ వాటర్ కూడా మనకు రాలేదు. దాని ద్వారా కూడా టెన్ టు లెవెన్ టీఎంసీ నీళ్లు తగ్గినాయి, ఇన్ఫ్లోస్ ఆఫ్ కృష్ణా రివర్. అదేవిధంగా గోదావరి బేసిన్, ఎస్ఆర్ఎస్పి, ఇవన్నీ official figures, sign documents of the concern engineers. Okay, S R S P ఈ ఇయర్ ఎన్ని వచ్చినాయి ఇప్పటివరకు ఇన్ఫ్లోస్ ఎస్ఆర్ఎస్పికి? యావరేజ్ ఇన్ఫ్లో ఎస్ఆర్ఎస్పి, నేను వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంటే చదువుతున్నాను. The average inflows received in the water year in twenty three twenty four at S R S P is two hundred and five T M C. Okay, రెండు వందల ఐదు టీఎంసీలు వచ్చినాయి. లాస్ట్ ఇయర్ వచ్చినాయి ఐదు వందల తొంభై టీఎంసీలు వచ్చినాయి. ఓకే, ట్వంటీ ట్వంటీ టూలో ఎంత వచ్చినాయి? ఆరు వందల డెబ్బై టీఎంసీలు వచ్చినాయి. ట్వంటీ ట్వంటీ వన్లో ఎంత వచ్చినాయి? మూడు వందల అరవై టీఎంసీలు వచ్చినాయి. అంటే ఎస్ఆర్ఎస్పిలో కూడా ఇన్ఫ్లోస్ తగ్గిన విషయం తెలంగాణ ప్రజానీకానికి మనం చేస్తున్నాం. అదేవిధంగా present water availability in Sripad Sagar Yellampalli project is about seven T M C. ఇంకా చాలా విచిత్రమైన విషయాలు మాట్లాడిండు. హైదరాబాద్కి వాళ్ళట కృష్ణా గోదావరి జలాలు తీసుకొచ్చినట. ఇంత పచ్చి అబద్ధాలు మాట్లాడడం తగదు. కృష్ణా నుంచి గోదావరి నుంచి హైదరాబాద్కి నదీ జలాల ప్రాజెక్టులు గత కాంగ్రెస్ ప్రభుత్వాలు మంజూరు చేసి పనులు మొదలుపెట్టిన విషయం కూడా నేను మీకు మనవి చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఎంతున్నాయి నీళ్లు శ్రీపాద్ సాగర్ ఎల్లంపల్లిలో? ఏడు టీఎంసీలు ఉన్నాయి. గత సంవత్సరం ఇదే రోజు ఎన్నున్నాయి? ట్వెల్వ్ అండ్ హాఫ్ టీఎంసీ ఉన్నాయి. మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే సరే, కొంత డెఫిసిట్ వల్ల కొంత ప్రాబ్లం అవుతుంది. మరి అది ఈ ప్రభుత్వం, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మేమందరం కలిసి ఇది ప్రజలకి మరి తక్కువ ఇబ్బంది కలిగే విధంగా ఉన్న పరిస్థితుల్లో ముందుకు పోతున్న విషయం మనం చేస్తూ కొన్ని ఫిగర్స్ మళ్ళీ మీకు రీడౌట్ చేస్తా.
నాగార్జున సాగర్లో నాగార్జున సాగర్లో ఇప్పుడు అప్రాక్సిమేట్గా వన్ థర్టీ ఫైవ్ టీఎంసీ ఉన్నాయి. పోయిన సంవత్సరం నూట అరవై ఏడు టీఎంసీలు ఉండే. అదేవిధంగా ఎస్ఆర్ఎస్పిలో ఇప్పుడు పదమూడు టీఎంసీలు ఉన్నాయి. పోయిన సంవత్సరం ఈ టైంలో ఇరవై ఎనిమిది టీఎంసీలు ఉన్నాయి. అదేవిధంగా మిడ్ మానేర్లో ఇప్పుడు ఏడు టీఎంసీలు ఉన్నాయి. పోయిన సంవత్సరం ఇదే టైంకి ఇరవై టీఎంసీలు ఉన్నాయి. లోవర్ మానేర్లో ఇప్పుడు ఐదు టీఎంసీలు ఉన్నాయి. పోయిన సంవత్సరం ఇదే ఇదే రోజుకి పన్నెండు టీఎంసీలు ఉన్నాయి. మీకు చాలా స్పష్టంగా మరి ఇరిగేషన్లో కానీ పవర్లో కానీ ఈ ప్రభుత్వం పూర్తిగా రైతులకి ప్రజలకి మేలు చేసే విధంగా మేము ముందుకు పోతున్నాము. ఇటువంటి రూమర్స్, ఇటువంటి బేస్లెస్ అలిగేషన్స్ ఎవరు నమ్మొద్దు. తమ ప అధికారం పోవడమే కాదు, చాలా విచిత్రంగా నిన్న కేసీఆర్ గారు పోలీసు వాళ్ళకు అంటున్నాడు, పోలీసు వాళ్ళు మీరు న్యూట్రల్గా ఉండాలి అది ఇది అంటున్నాడు. అసలు పోలీస్ శాఖని ఎక్కువ మిస్యూజ్ చేసుకుంది. ఫోన్ ట్యాపింగు, ఇక రకరకాల మరి వాళ్ళ డబ్బులు వాళ్ళ పోలీస్ వ్యాన్లు తీసుకుపోవడం ఎక్కువ ఉపయోగించింది కేసీఆర్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో ఇంకెవరు ఉపయోగించారు. ఆయన పోలీసు వాళ్ళకి చెప్తున్నాడు మీరు న్యూట్రల్గా ఉండాలి అది ఇది అంటున్నాడు ఆయన. మరి ప్రభుత్వం కోల్పోయి ఒక నిస్పృహలో, ఒక డెస్ ఒక ఫ్రస్ట్రేషన్లో, ఒక డిప్రెషన్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాట్లాడిన అబద్ధాలని ఖండిస్తున్నాము. ఇంత దిగజారుడు అండి, వంద రోజుల్లో రెండు వందల ఐదు మంది సూసైడ్ చేసుకున్నారు. కేసీఆర్ గారు ఇటువంటి అబద్ధాలు మాట్లాడడం తగదిది. ప్రజా జీవితంలో కొన్ని విలువలు ఉండాలి. ఇది ఎ కంప్లీట్ లై. వంద రోజుల్లో రెండు వందల మంది సూసైడ్, కంప్లీట్ లై. మరి మీరు పవర్ విషయం మాట్లాడలో మీరు ఏం చేయలేదు. పవర్లో మీరు ఇరిగేషన్ సర్వనాశనం చేసిండ్రు. మీరు అన్ని విధాలుగా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండ్రు. మీరు పదేళ్ల పాటు దోపిడీ చేసిండ్రు. రాష్ట్ర ప్రజలు ఒక స్వీపింగ్ మ్యాండేట్ మీకు వ్యతిరేకించారు. మరి మీరు కొంచెం హుందా ఉండి మీరు ఇటువంటి తప్పుడు ఆరోపణలు మానుకోవాలి, ప్రజలందరూ గమనిస్తుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
సార్, మీకు ప్రభుత్వం నడపడం చేత కావట్లేదు. అతి తక్కువ కాలంలో వంద రోజుల్లోనే మీ వైఫల్యాలు మొత్తం బయటపడ్డాయి. వైపు కరెంటు పోతా ఉంది, ఇట్లనే పోతుంది కాంగ్రెస్ వాళ్ళు రాష్ట్రం అంటూ కూడా చెప్పడం జరిగింది. దీంతో పాటు పంటలు ఎండిపోతున్నా కానీ మంత్రులు పట్టించుకోవట్లేరు.
ఢిల్లీ వెళ్తున్నారు, ఢిల్లీ ఎక్కువ పర్యటన చేస్తుంది
కాంగ్రెస్ ఫార్మా.
ఏ ఏ మంత్రి కూడా పంటలను పరిశీలించలేరు.
తప్ప పరిపాలన చేయట్లేదు.
ఏ మంత్రి కూడా పంటలను వెళ్ళి పోయి పరిశీలించలేరు. కేసీఆర్ డైరెక్ట్ గా ఒక్క మంత్రి కూడా పోయి పంటలు ఎందుకు కంటిన్యూటీ కంటిన్యూటీ కాంగ్రెస్ వచ్చిందనే కరువు వచ్చిందని చెప్పేసి కూడా.
అసలు కరువు వచ్చింది వాళ్ళ టైంలోనే, దాన్ని మేము ఎట్లా బెస్ట్ హ్యాండిల్ చేయాలో చేస్తున్నాం. రైతులకి ప్రజలందరికీ మేలు చేసే విధంగా పోతాం. కరెంటు ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు కరెంటు ఆ పాలసీకి మేము కట్టుబడి ఉండి చాలా సమర్థవంతంగా, ఆయనే అన్నాడు గత ప్రభుత్వానికంటే ఇప్పుడు పవర్ డిమాండ్ పెరిగిందని. నిన్న ఆయనే అన్నాడు ప్రెస్ మీట్లో, ఎంత పవర్ డిమాండ్ పెరిగినా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వడానికి మరి ఉన్న వాటర్తో ఎంత మాక్సిమం క్రాప్ సేవ్ చేయడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది.
సార్ ఇప్పుడు మీరు సార్ సార్ గత ప్రభుత్వము సార్ గత ప్రభుత్వము
పంట బోనస్ కోసము ధర్నా చేస్తామంటున్నారు సార్. పంట బోనస్ కోసం ధర్నా చేస్తామంటున్నారు.
అరే ఆరోపణ చేసినా ఆయన చెప్పాలి కదా, ఇది అబద్ధాలు నేను చెప్తున్నా కదా, ఇది అబద్ధాలు అంటున్నా, రైతు ఆత్మహత్య జరగలేదు అంటున్నా నేను.
సార్ గత ప్రభుత్వము సార్ గత ప్రభుత్వం గత ప్రభుత్వము గత ప్రభుత్వము కరువు గత ప్రభుత్వంలోనే కరువు వచ్చిందన్నారు.
ఐఏఎస్ ఆఫీసర్
ఇప్పుడు కరువు కంటిన్యూ అవుతుంది. మరి కరువు ఉంది, ఇది రాష్ట్రంలో ఇది నష్టమైంది, ఇవన్నీ అంచనాలు వేయాలి, కేంద్రానికి నివేదిక పంపాలి. మరి మీరు ఎందుకు చేయట్లేరు?
ఎవరు చేయడం లేదు మీరు ఎట్లా అంటున్నారు?
ఇప్పటివరకు ఏమైనా చేశారా?
అసలు మీకు ఒకటి పవరు, డ్రింకింగ్ వాటరు సమర్థవంతంగా మరి ఇప్పుడు సప్లై చేయడం జరుగుతుంది. ఇప్పుడు క్రాప్ డ్యామేజ్ ఎక్కడ జరిగిందో దాన్ని అసెస్మెంట్ చేసుకొని మా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుంది.
సార్ మీరు చేస్తున్న అసెస్మెంట్ మొన్న వడగండ్ల వ- వర్షానికి సంబంధించి అసెస్మెంట్ కరువు వల్ల ఏమేమి నష్టపోయింది అనేది ఒక అసెస్మెంట్ చేయాలి కదా చేస్తారు.
తప్పనిసరిగా చేస్తాము, తప్పనిసరిగా చేస్తాము. ఓకే
సార్ సార్ ఒక్క నిమిషం సార్, బోనస్ కు సంబంధించి సార్, ఒక్క నిమిషం సార్, బోనస్ కు సంబంధించి ఒక్క నిమిషం అన్న.
సింధూర్లో లేముంది, సింగూరులో ఇరవై టీఎంసీలు నీళ్ళు ఇస్తలేరు, సింగూరులో ఇరవై టీఎంసీలు.
సార్, బోనస్ కు సంబంధించి బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు ధర్నా చేస్తామంటున్నారు పంట బోనస్ సంబంధించి.
చూడండి, ఇప్పుడు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది. కొత్త పథకాలు ఇప్పుడు ప్రవేశపెట్టడానికి వీలు కాదని కేసీఆర్ గారు మీకు తెలియదా? ఇది ఇన్నేళ్ళు నువ్వు అధికారంలో ఉన్నావు, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది కాబట్టి ఇప్పుడు ప్రవేశపెట్టలేము. ఇది ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అయినాక క్యాబినెట్ తగిన నిర్ణయం తీసుకుంటుంది.
సార్, ఎన్డీఎస్ఏ నివేదిక ఎప్పుడు వస్తుంది? మేడిగడ్డ వ్యవహారం ఏంటి సార్?
ఓకే
వర్షాలు వస్తున్నాయి.
ఓకే మేము కూడా నేషనల్ డ్యామ్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి మేము కూడా రిక్వెస్ట్ చేసినాము, ఒక తొందరగా మీరు ఒక ఇంటర్వ్యూ. మీ అందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, వాళ్ళు ఇన్ని అబద్ధాలు చెప్పిండ్రు, నేను పాయింట్ బై పాయింట్ దాన్ని ఖండించిన, దాన్ని హైలైట్ చేయాలని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తున్నాను. Thank you.